గంగేదిరా?
ఏమోనమ్మా, అదిగో వచ్చింది.
గంగా,
అయ్యో,
ఏమైంది? ఒళ్ళంతా దెబ్బలేటి?
ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు? ఒంటి నిండా ఆ దెబ్బలేంటి? నిజం చెప్పు, అసలు ఎవరు నువ్వు?
నా పేరు హరిణి. నేను ముంబైలో సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేట్ ఆఫీస్లో వర్క్ చేసేదాన్ని.
Police, police.
నాలోని తెగువ, తెగింపు ఎంతో కష్టమైన క్రైమ్ ఆపరేషన్లు కూడా సక్సెస్ అవ్వడానికి ఉపయోగపడ్డాయి.
Hi guys.
Hi.
Congrats Harini.
ఎందుకు?
ఎందుకా? ఎలాంటి కేసు సాల్వ్ చేశాను అనుకుంటున్నావు? డీజీపీ కూతుర్ని కిడ్నాపర్స్ నుండి ఎంతో డేట్ చేసి కాపాడావు.
డిపార్ట్మెంట్ ఆయన చేతిలో ఉండి కూడా ఏం చేయలేకపోయాడు.
24 అవర్స్లో కేసు సాల్వ్ చేసి ఆ ఎదవల్ని మన క్రైమ్ డిపార్ట్మెంట్కి పట్టించావు.
మన బాస్ అయితే ఫుల్ హ్యాపీ.
ఫుల్ క్లౌడ్ 9 లో ఉన్నాడు.
ఈ రోజు సాయంత్రం బాస్ పార్టీ కూడా అరేంజ్ చేశాడు.
Guys, this success is not mine. This is team work. Okay?
Okay okay.
Hi sir.
Morning sir.
Take your seats. Harini, you done a good job. You know, మన కంపెనీ ఇండియాలోనే క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో నంబర్ 1 పొజిషన్లో ఉంది. అది నీ వల్లే. హరిణి, నువ్వు ఫ్రీ అయ్యాక నా క్యాబిన్లోకి రా.
Sure sir. ఈ ప్రపంచంలో నాకున్న ఒకే ఒక్క బంధం సంకీర్త్. మా ఇద్దరిది బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ.
స్టార్ట్ చేసింది కరణమల్లేశ్వరి. ఎన్నాళ్ళు మగరాడి వేషాలు, హాయిగా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో ఉండడం అనేసి ఎందుకక్కా మనకి ఇవన్నీ?
రే, ఆ డైలాగ్ నాది బే.
ఓ,
నీకో మంచి అమ్మాయిని చూడాలి, పెళ్లి చేయాలి, ఆ తర్వాతే నా పెళ్లి.
అంటే ఇండైరెక్ట్గా నేను నీకు అడ్డు అంటున్నావు అంతేనా? చూడక్క, నీ పెళ్ళికి నేను అడ్డయితే నీ లైఫ్ నుంచి కూడా వెళ్ళిపోతాను. అప్పుడు చేసుకుంటావా పెళ్ళి? అక్క ఏంటిది?
నువ్వు నాకు అడ్డురా, నన్ను వదిలి వెళ్ళిపోతావురా.
ఏదో సరదాగా అన్నానక్క, దానికే.
నన్ను వదిలి వెళ్ళడం నీకు సరదానారా?
నాకు ఊహ తెలిసిన తర్వాత అమ్మ స్థానంలో చూసింది నేను నిన్నే అక్క. నా దృష్టిలో అమ్మ నాన్న అన్నీ నువ్వే అక్క. నిన్ను వదిలి వెళ్ళడం అంటే అది నా ప్రాణం పోయాకే.
సంకీర్త్, నా తమ్ముడి దృష్టిలో నేను వాడికి అమ్మని, నా దృష్టిలో వాడు నాకు నాన్న. చిన్నప్పుడే అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్న మేము మాలో వాళ్ళని చూసుకుంటూ బతికేస్తున్నాం. ఒకరోజు సంకీర్త్ శాలినీల ప్రేమ గురించి తెలిసింది. అలా ఎంతో సంతోషంగా ఉన్న వాళ్ళ ప్రేమ పెళ్లిపీట లెక్కబోతోందని తెలిసి ఎంతో ఆనందించాను.
అక్కడికి వెళ్దామా?
ఓకే
ఏ సంకీర్త్, ఆ గార్డెన్ దగ్గరికి వెళ్దామా?
Okay sure. ఏయ్, ఎవరు మీరు మమ్మల్ని ఫాలో అవుతున్నారు? వెళ్ళి పని చూసుకోండి, ఇడియట్స్.
ఎవరి కళ్ళైతే పడకూడదో వాళ్ల కళ్ళే వాళ్ళిద్దరి మీద పడ్డాయి.
ఆపండి! సంకేత్, నా సంకీర్తనే చేయొద్దు. ఎవరు మీరు? ఆపండి! సంకేత్, నా సంకీర్తనే చేయొద్దు. సంకేత్, ఏ సంకేత్!
సంకేత్! సంకేత్! సంకేత్!
సముద్రంలో చేపనే, బీచ్లో పాపనే, వదిలితే పాపం.
ఆనందంగా ఉన్న క్షణాల్ని అంతం చేసి ఆ Durmargudu వాళ్ళిద్దరినీ మాకు దూరం చేశాడు. ఆ తర్వాత శాలిని వాళ్ళ అన్నయ్యని కలవడానికి వెళ్ళాను. Excuse me sir.
Yes, come in.
నమస్తే, నా పేరు హరిణి సార్.
కూర్చోండి.
Thank you. నేను సంకీర్త్ వాళ్ళ అక్కని. జరిగిందంతా తెలుసుకుని వచ్చాను. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నారు?
చెల్లెలి గురించి బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోతున్నాను. చట్టం వాడికి చుట్టంలా మారి వాడి దుర్మార్గాన్ని కవర్ చేయడానికి సీల్డ్ కవర్ చేతిలో పెట్టి ట్రాఫిక్కి ట్రాన్స్ఫర్ చేసింది. తప్పు వాడు చేస్తే శిక్ష నాకు వేసింది ఈ చట్టం. అందుకే చట్టాన్ని పక్కన పెట్టి ఆ దుర్మార్గుణ్ణి నేనే చంపేస్తాను.
ఆవేశపడకండి సార్. ఈ ప్రపంచంలో నాకు నా సంకీర్తి తప్ప ఎవరూ లేరు సార్. నా ఆనందాన్ని, నాకున్న బంధాన్ని దూరం చేసి నన్ను ఒంటరిదాన్ని చేశాడు. వాణ్ణి నేనే చంపాలి.
ఆడు దుర్మార్గుడమ్మా, వాడిని ఎలా చంపుతావు?
తెగించిన ఆడదాన్ని జయించిన మగాడు ఇంకా పుట్టలేదు సార్. వాణ్ణి చంపేది మాత్రం నేనే. ఎందుకు చంపుతానో, ఎలా చంపుతానో వాడికి అర్థం కాకుండా చంపుతాను. వాణ్ణే కాదు, వాళ్ళందర్నీ చంపేస్తాను. అలా స్టేషన్ నుండి ఫ్రస్ట్రేషన్తో బయటికొస్తున్న నాకు దుర్గా వాడి గ్యాంగ్ స్టేషన్ బయట కనిపించారు.
గంటలు గడిచిపోయాయి. ఒక డెసిషన్కి ఫిక్స్ అయ్యాను. దుర్గా వాడి గ్యాంగ్ని గంగలో కలిపేయాలని అప్పుడే గంగా అవతారం ఎత్తాను. ఆ తర్వాత నీకు పరిచయం అయ్యాను. మీ ఇంటికొచ్చాను. మీ మాటల్లో అమాయకత్వం, ఏ స్వార్థం లేని మీ ప్రేమ, ఇదే నాకు సేఫ్ ప్లేస్ అనుకున్నాను. దుర్గని చంపాలంటే ఈ పేట నన్ను కోటలా కాపాడుతుందని అబద్ధాలతో మిమ్మల్ని నమ్మించి ఇక్కడి నుంచి దుర్గని టార్గెట్ చేసి వాళ్ళ యాక్టివిటీస్ మీద ఫోకస్ పెట్టాను. నా ఫ్రెండుతో కోయిదొర వేషం వేయించి దుర్గ మనుషులకి దొంగ జాతకాలు చెప్పించాను. కావాలనే ఒకరోజు దుర్గ కంట్లో పడ్డాను. వాడు నన్ను చూస్తే వదలడని నాకు తెలుసు. అనుకున్నట్టే వెతుకులాట మొదలైంది. మొదట శివ కంట్లో పడ్డాను. ఆ సమయంలో
నువ్వేనా ఈ పేట కొత్తగా వచ్చింది?
అవును,
నీకోసం ఊరంతా నెగ్గుతుంటే ఎక్కడేం చేస్తున్నావే? పదా, మా అన్న నీ మీద కన్నేశాడు. నన్నే కొడతావే?
నేను నీకోసం వస్తే పిచ్చోడ్లా వాడెవడికో అప్పగిస్తానంటావేంట్రా?
ఏంటి నువ్వు మాట్లాడేది?
అమ్మాయిని ఎదురుపడినప్పుడు కనురెప్ప వాల్చకుండా నిన్నే సొత్తాది దొర.
పోయిద్దరు చెప్పింది నిజమే.
నేనెవరో గుర్తుపట్టలేదా? పోలీస్ స్టేషన్ దగ్గర నా వెంట పడ్డావు, మాటలతో నా మనసు దోచావ్, నా అందం చూసి పెళ్లి చేసుకుంటే నాలాంటి దాన్నే చేసుకోవాలని అన్నావు కదా. అప్పుడే నువ్వు నాకు నచ్చేశావు. అందుకే నీకోసం ఇక్కడి దాకా వచ్చాను.
నువ్వెళ్ళు, తర్వాత కలుస్తా.
యారా కనిపించిందా?
కనిపించలేదురా.
ఆ తర్వాత రోజు దుర్గ తన మనుషులతో పేటలోకొచ్చాడు. అదే రోజు చక్రం కంట్లో పడ్డాను. నేను నీకోసం వెతుక్కుంటూ వస్తే నువ్వు నాకోసం వెతుక్కుంటూ వచ్చావా?
ఏమన్నా?
ఆ రోజు నువ్వు పోలీస్ స్టేషన్లో చూసావు కదా, గుర్తుపట్టలేదా? నేను నచ్చానన్నావు, అందుకే నీకోసం ఇంత దూరం వచ్చాను.
ఆ పిల్ల నీ కంట పడినప్పుడు కనురెప్ప వేయకుండా నిన్నే చూస్తుంది.
నీతో చాలా మాట్లాడాలి. ఒక గంట తర్వాత తోటలో కలుసుకుందాం. సరే వెళ్ళు. అలా వాళ్ళిద్దరి ఊహల్లో ఉన్న నన్ను నేనే పరిచయం చేసుకుని వాళ్ళని నా వ్యామోహంలోకి దించాను.
ఒకరోజు నా మాటలతో వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వం అనే సెగ అంటించాను.
గంగా, గంగా, నువ్వేంటి ఇక్కడున్నావు?
చక్రం రమ్మన్నాడు.
ఎందుకు?
నన్ను పోలీస్ స్టేషన్లో చూశాడంట. నా అందం నచ్చి నన్ను లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు. వాడు చెప్పినట్టు వినకపోతే నన్ను రేప్ చేస్తానని బెదిరిస్తున్నాడు. నీకు చెప్దామంటే నువ్వెక్కడుంటావో తెలీదు.
గంగా, గంగా,
అమ్మో, చక్రం వచ్చేసినట్టున్నాడు.
నువ్వు కంగారు పడకు,
నాకు భయంగా ఉంది.
నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండు. అయిపోయింది నా చేతిలో.
అలా సెగతో పగరగుల్చుకున్న ఇద్దరి మధ్య యుద్ధం మొదలైంది.
ఏంట్రా తుప్పలంట తిరుగుతున్నావు? ఎవరి కోసం ఏంటి?
నువ్వెవరి కోసం వచ్చావు?
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసులేరా. ఆ పిల్ల నాకు కావాల్సిన అమ్మాయి, వదిలే.
నన్నే తోస్తావురా?
అబ్బా.
అయిపోయారా? అబ్బా, నా రక్తం కళ్ళి చూస్తావురా నువ్వు? అయిపోయారా? చెత్త నా కొడక, నన్నే కొడతావురా?
అయ్యో! శివ శవమయ్యాడు. చక్రం నాకు ఆయుధమయ్యాడు. అలా చక్రాన్ని అడ్డు పెట్టుకుని దుర్గ మనుషుల్ని ఒక్కొక్కరిని సాక్ష్యం లేకుండా చంపాను. త్వరలోనే ఆ దుర్గని కూడా చంపేస్తాను.